అంటే ఎఫ్టిఎల్ తర్వాత ఇది బఫర్ జోనా? మనం బఫర్లో ఉందా? సర్వే చేసుకొని ఆయన బౌండరీస్ ఫిక్స్ చేసి ఎఫ్టిఎల్ బఫర్ తీసిన తర్వాత అప్రూవ్ అయితే మాత్రం it will comes under. Yes, ఇంకా ప్రూవ్ కాలేదు ఆయన, because ఆయన బౌండరీస్ వేసుకోలేదు కనుక. ఫస్ట్ ఆయన బౌండరీస్ వేసుకోవాలి. బౌండరీస్ వేసుకున్నాక మనము ఎఫ్టిఎల్ అండ్ బఫర్ తీస్తే, if it is prove, I take further action.
ఇప్పటి సిచ్యువేషన్ ప్రకారం అంటే మీరు బఫర్ జోన్ మీరు మట్టి పోసింది
కాదు.
అది మీరు చెప్పాలి అది.
ఇక్కడ నుంచి 30 మీటర్స్ తీసుకున్న తర్వాత పాయింట్స్ ఇప్పుడు వీళ్ళు మనకి వచ్చేస్తాయి కదా, బఫర్ జోన్ వాళ్ళు ఫిక్స్ చేసుకుంటారు కదా, దాని తర్వాత మనకు అది అవతల ఉంది మాత్రం బఫర్ జోన్ కాదు.
ఎఫ్టిఎల్ తర్వాత 30 మీటర్స్ బఫర్.
బఫర్ జోన్. దాని
బఫర్ తర్వాత ఏది ఉందో అది పట్టా ఉంటే పట్టా, అసైన్ ఉంటే అసైన్, గవర్నమెంట్ ఉంటే government, whichever it might, A land ఉంటే ఆ ల్యాండ్. కాకపోతే ఎఫ్టిఎల్ తర్వాత 30 మీటర్స్ బఫర్ అయిన తర్వాతనే ప్రూఫ్.
మేడం, ఇంకోటి చెరువుల కబ్జా మీరు చెప్పండి.
చెరువుల కబ్జా అనేది ఇరిగేషన్
ఇప్పుడు యాజ్ ఒక్క నిమిషం.
చెరువుల కబ్జా విషయంలో ఇరిగేషన్ ఏఈ గారు, నేను ఒకసారి స్పాట్ ఇన్స్పెక్షన్ చేసి, దానికి కూడా ఎఫ్టిఎల్ అండ్ బఫర్ చూసిన తర్వాత ఎవరైనా ఇల్లీగల్గా దాంట్లో మొరం కానీ లేకపోతే మట్టి కానీ తరలించి చెరువుల కబ్జా గిన ఏదైనా ఉంటే యాజ్ పర్ రూల్ నేను యాక్షన్ తీసుకుంటానని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను.
ఇంకోటి, అసైన్డ్ ల్యాండ్లో నుండి మట్టి తరలిస్తున్నారు. దానికి అసలు పర్మిషన్ ఇస్తున్నారా, ఇయ్యరా? అసలు తీసుకోవాలంటే ఎట్లా?
మట్టి పర్మిషన్ అనేది లేదు. అసైన్ ల్యాండ్స్ ఏ ఏ ల్యాండ్స్ కూడా మట్టి పర్మిషన్ అనేది లేదు. పర్మిషన్ డెవలప్మెంట్ పర్పస్ ఏదైనా ఉంటే కనుక అది మైన్స్ అండ్ జియాలజీ డిపార్ట్మెంట్ నుంచి తీసుకోవాల్సి వస్తుంది.
అంటే ప్రైవేట్ వ్యక్తులు తీసుకోవచ్చా? లేకపోతే ఏదైనా గవర్నమెంట్ వర్కే తీసుకోవాలా?
Government mines geology department related మట్టి పర్మిషన్ అండి. సో మనము మట్టి పర్మిషన్ విషయంలో మాత్రము ఏదైనా కూడా మా దగ్గర అప్లికేషన్ ఒకవేళ ఇచ్చినట్టయితే పిటిషనర్ సౌకర్యార్థం మేము మైన్స్ అండ్ జువాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఫార్వర్డ్ చేస్తాం. ఎంక్వైరీ పరంగా ఏదైనా ఉంది, పర్మిషన్ ఇవ్వాలి అంటే మైన్స్ అండ్ జువాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళే శాంక్షన్ చేస్తారు. అప్లికేషన్ నా నుంచి ఫార్వర్డ్ చేస్తాను, కానీ పర్మిషన్ ఇవ్వడం మాత్రం మైన్స్ అండ్ జువాలజీ వాళ్ళే ఇస్తారు.
అప్పటి వరకు ఇక్కడ ఏది ఎలాంటి ముట్టుకోవద్దు?
లేదు, ఎలాంటి పర్మిషన్.
రైతులకు కూడా ఉంటుందా మేడం?
సిల్ట్ రైతులు కొట్టేది పొలంకి డెవలప్మెంట్ కోసము. సిల్ట్ అంటే చెరువు నుంచి దానికి ఒక చెరువులో కొంచెం అంటే వాటర్ స్టోరేజ్ కొరకు నల్ల మట్టిని సిల్ట్ రూపంలో అది ఏ ఇరిగేషన్ అగ్రికల్చర్ ఏఓ గారి అంటే ఇన్స్పెక్షన్ తర్వాత వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ఆధారంగా తీయడమే పర్మిషన్. అదే అంటే పంట పొలాలలోకి ఇయ్యడము. కానీ మొరం కానీ ఇంకా ఏదైనా వేరే మట్టి కానీ అనేది అయితే పర్మిషన్ లేదండి.
ఈ వెంచర్లకు కొట్టడానికి కూడా
లేదు, లేదు, ఎటువంటిది పర్మిషన్ లేదు.
ఓకే.
ప్లేసెస్లలో వాళ్ళ పట్టా ల్యాండ్స్లలో మేమేమి ఇన్వాల్వ్ కావట్లేదు. ఇదేంటంటే గవర్నమెంట్ ల్యాండ్స్ మట్టుకు గవర్నమెంట్ది మొరం తీసే పర్మిషన్ మాత్రం నేను ఎటువంటి పర్మిషన్ లేదు.
పట్టాలండి అయినా పర్మిషన్ కావాలి కదా మేడం.
పట్టా ల్యాండ్ విత్ ఇన్ the వాళ్ళ బౌండరీస్ లోనే అక్కడికక్కడ లెవెల్ చేసుకుంటే పర్లేదు.
బయట మాత్రం
బయటకు మాత్రం తీయడానికి లేదు.
అంతే కదా.
వాళ్ళ పొలంలో మట్టుకే డెవలప్మెంట్ చేసుకుంటారు. ఒక గెట్టులో ఎక్కువ ఉంది, ఒక గెట్టులో తక్కువ ఉంది అంటే దాంట్లో నుంచి చేయాలి. లేదు అంటే మాత్రం ఖచ్చితంగా మైన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళ నుంచే మట్టిది పర్మిషన్ తీసుకోవాలి.